అందరికీ నమస్కారం. నా పేరు Noman Sudheer. Welcome to thefactchannel. రోజు రోజుకి ముస్లింల చుట్టూ పెరిగిపోతున్న సమస్యలకి గల కారణం అల్లాహ్ తరపున పరీక్ష లేక అల్లాహ్ విధిస్తున్న శిక్ష అనే అంశంపై ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు సమస్యల అగాధంలో కూరుకుపోయి ఉన్నారు. ఎక్కడ చూసినా వ్యతిరేక పరిణామాలే చోటు చేసుకుంటున్నాయి. భారతదేశంలో మొన్న ఎన్ఆర్సీ సిఏఏ చట్టాలు అమలుకై పూనుకుంటే ఈరోజు waqf board bill అమలు చేయడం ముస్లిం సమాజానికి మింగులు పడటం లేదు. రేపు యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు విషయం కూడా ముందుకు రావచ్చు. ఎందుకు ఈ నిరంతర వ్యతిరేక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి? కారణాలు ఏమిటి? పరిష్కార మార్గం ఏమిటి అన్న ప్రశ్నలకు సరైన సమాధానాలు ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రస్తుత ముస్లిం సమాజంలో ఒక పరిస్థితి ఆవహించి ఉంది. దానిని దురలవాటు అనాలో, దౌర్భాగ్యం అనాలో, లేక పాలసీ అనాలో తెలియడం లేదు. అదేమిటంటే, ఏ జమాతికి ఏ కాస్త వ్యతిరేకంగా మాట్లాడినా ఆ విషయం ఎంత ముఖ్యమైనదైనా, ఎంతటి పరిష్కారాత్మకమైనదైనా, ఎంతటి సంస్కరణాత్మకమైనదైనా దానిని స్కిప్ చేసేస్తారు. దానిని ఏమాత్రం చూడరు, వినరు. ఒకవేళ వాళ్ళ జమాతులకి అనుకూలంగా ఉండే విషయం ఎంత వ్యర్థమైనదైనా ఉత్సాహభరితంగా చూస్తారు, వింటారు. అల్లాహ్ ఇలాంటి విధానాన్ని ఏమాత్రమూ ఇష్టపడడు. దానికి సంబంధించిన ఖురాన్ వాక్యాన్ని పరిశీలించండి. ఖురాను రెండవ అధ్యాయం నూట ఇరవై వాక్యంలో అల్లాహ్ ఇలా తెలుపుతున్నాడు: ఓ మొహమ్మద్, నీవు వారు పాలసీని అనుసరించినంత వరకు యూదులు క్రైస్తవులు నిన్ను ఇష్టపడరు. అల్లాహ్ చూపిన పాలసీయే సరైనది అని నీవు వారితో చెప్పేయి. ఒకవేళ నీవు అల్లాహ్ పాలసీ వచ్చిన తర్వాత కూడా దానిని కాక వారి కాల్పనిక పాలసీలను అనుసరిస్తే అల్లాహ్ శిక్ష నుండి నిన్ను రక్షించేవాడు గాని సహాయపడేవాడు గాని ఎవడూ ఉండడు. ఈ వాక్యంలో యూదా క్రైస్తవ వర్గాలకు చెందిన కొందరి మార్గభ్రష్టుల మనస్తత్వం గురించి అల్లాహ్ తెలియపరుస్తున్నాడు. దురదృష్టవశాత్తు నేటి ముస్లింలకు చెందిన వివిధ వర్గాల్లో అనగా జమాతుల్లో సరిగ్గా అదే పోకడ నాటుకుపోయి ఉంది. వారిలో అందరూ తమ తమ జమాతుల పాలసీలను అనుసరించినంత వరకు ఎవరిని ఇష్టపడటం లేదు. ఎవరి పాలసీలు వాళ్ళు తయారు చేసుకున్నారు. ఈ రకంగా ముస్లింలు వర్గాలుగా విడిపోయి వినాశానికి గురైపోతున్నారు. ముస్లిం సమాజ సంస్కరణ నిమిత్తం చేసిన ఈ వీడియో ఖురాన్ మరియు హదీసుల ఆధారితంగా వెళ్ళబోతుంది. కావున ఈ వీడియోని ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూడవలసిందిగా కోరుచున్నాను. ముందుగా ముస్లింలకు చుట్టుముట్టాడుతున్న సమస్యలకి గల కారణం ఏమిటో తెలుసుకున్నటకు ప్రయత్నిద్దాం. అల్లాహ్ ఏడవ అధ్యాయం నూట అరవై మూడవ వాక్యంలో కారణం ఏమిటో చాలా క్లియర్గా తెలియపరుస్తున్నాడు. చూడండి, వాక్యం చదువుతున్నాను.
ముస్లింలపై వచ్చిపడే సమస్యలకి కారణం వారు నేరాలకి పాల్పడినందుకు వారిలో పరివర్తన తేవటానికి వారిని సమస్యలకి గురి చేస్తున్నాను అని అల్లాహ్ చెప్తున్నాడు. చూసారా, ము ప్రస్తుత ముస్లింల సమాజ పరిస్థితి చూసుకున్నట్లయితే రోజు రోజుకి ఏదో ఒక సమస్య వచ్చి పడుతూనే ఉంది. విషయాన్ని కాస్త ప్రశాంతంగా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. నేరాలకు పాల్పడితే సమస్యలు వస్తాయని ఇక్కడ నేను చెప్పడం లేదు, అల్లాహ్ స్వయంగా తెలియపరుస్తున్నాడన్నది గమనార్హం. అల్లాహ్ దృష్టిలో ముస్లిం సమాజ కర్తవ్యం ఏమిటి అన్న ప్రశ్నకు ఖురాను మూడవ అధ్యాయం నూట పదో వాక్యాన్ని పరిశీలిద్దాం. అందులో కుంతుం ఖైర ఉమ్మతిన్ ఉఖ్రిజత్ లిన్నాసి తఅమురూన బిల్ మారూఫి వతన్హౌన అనిల్ మున్కరి వతుమినూన బిల్లాహ్. మానవుల కోసం ఉనికిలోకి తీసుకురాబడిన శ్రేష్ఠ సమాజం మీరు. మీరు మంచి విషయాలకే ఆజ్ఞ ఇస్తారు, చెడు నుండి ఆపుతారు. ఖురాన్ చేస్తున్న ప్రబోధన ప్రకారం అల్లాహ్ ముస్లిం సమాజాన్ని ఒక శ్రేష్ఠ సమాజంగా అభివర్ణిస్తున్నాడు. అల్లాహ్ దృష్టిలో ఈ స్థానం లభించాలంటే ముస్లింలు ముందుగా చెడుల నుండి దూరంగా ఉండాలి, మంచిని ఆచరించాలి. ఆ తర్వాత ప్రజల్లో మంచిని ఆజ్ఞాపించే, చెడులను వారించే అర్హత లభిస్తుంది. అల్లాహ్ ఇంకా ఏమంటున్నాడంటే నలభై రెండవ అధ్యాయం ముప్పై వాక్యంలో ఇలా తెలియపరుస్తున్నాడు. మీపై ఏ ఆపదలు వచ్చి పడినా అవి మీ చేజేతులారా చేసుకున్న చేష్టల స్వయంకృతాపరాధమే. మీపై వస్తున్న ఆపదలు ఏవైతే ఉన్నాయో అవి మీ చేజేతులా చేసుకున్నవే, అవి మీ స్వయంకృతాపరాధమే తప్ప పరీక్ష కాదు అని అల్లాహ్ తెలియజేస్తున్నాడు. అల్లాహ్ ముస్లిం సమాజాన్ని ఒక శ్రేష్ఠ సమాజంగా అభివర్ణించి సంస్కరణ పని కోసం రంగంలో దింపితే మేము ఆ సంస్కరణ పనిని మానేసి మనం ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాం. ఈరోజు ఏ ముస్లిం తన తోటి ముస్లిం మంచోడని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు? ఒక జమాత్ మరొక జమాత్ మంచిదని చెప్తుందా చెప్పండి? హిందువులు, క్రైస్తవులు ముస్లింల గురించి ఏమనుకుంటున్నారన్న విషయం బహుదూరం. ఒక భార్య తన భర్త విషయంలో ఎలా ఉంది? ఒక అన్న తన తమ్ముడి విషయంలో ఎలా ఉన్నాడు? చెల్లెలి విషయంలో ఎలా ప్రవర్తిస్తున్నాడు? ఈనాటి ముస్లిం సమాజం నైతికంగా, వ్యక్తిగతంగా, మానవతా విలువల పరంగా పతనమైపోయింది. ముస్లింలు ఒకరిపై ఒకరు ఫత్వాలు ఇచ్చుకుంటూ నువ్వు కాఫిరంటే నువ్వు కాఫిరని పెద్ద పెద్ద గ్రంథాలు రాసేసుకుని ఎవరికి వారు సపరేట్గా మసీదులు కట్టేసుకొని ఒకరినొకరు ద్వేషించుకుంటున్నారు. అత్యంత నీచంగా దెబ్బలాడుకుంటూ నలుగురిలో అభాసుపాలైపోతున్నారు. ముస్లింలు పరిశుభ్రంగా ఉండరు, ముస్లింలు మోసగాళ్ళు, ముస్లింల దగ్గర నిజాయితీ ఉండదు, ముస్లింలతో వ్యాపారం చేయకూడదు, ముస్లింలకి ఇల్లులు ఇవ్వకూడదు, వారిది ఈ దేశం కాదు, దేశం విడిచి వెళ్ళిపోండి ఇలాంటివి మనం సంపాదించిన సంపద.
ఇంతగా దిగజారిన ముస్లిం సమాజంపై అల్లాహ్ ఆపదలను తీసుకురాకుండా పరీక్షను పెడతాడా? అల్లాహ్ అధికారాన్ని సైతం కించపరిచే విధంగా ప్రస్తుత ముస్లిం సమాజ వైఖరి మారిపోయింది. ప్రస్తుత అధిక శాతం ముస్లింలలో అల్లాహ్ కంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏదో చేసేస్తారన్న భయం ఎక్కువ పట్టుకుంది. అల్లాహ్ తలుచుకుంటే ముస్లిం సమాజాన్ని ఆర్ఎస్ఎస్ నుండి కాపాడలేడా? కానీ ప్రస్తుత ముస్లింల పోకడ మాత్రం అల్లాహ్ ముస్లిం సమాజాన్ని కాపాడదలుచుకున్న ఆర్ఎస్ఎస్ వాళ్ళు అల్లాహ్ను పక్కన నెట్టేసి ముస్లింలను హింసించేస్తున్నారు అనే విధంగా ఉంది. అనౌజుబిల్లా, అల్లాహ్ కంటే ఆర్ఎస్ఎస్ గొప్పది అనే భావన వారికి తెలియకుండానే వారిలో వచ్చేసింది. అలాంటి వారి గురించి అల్లాహ్ ఖురాన్లో ఐదో అధ్యాయం నూట ఇరవయో వాక్యంలో ఇలా తెలియజేస్తున్నారు. లిల్లాహి ముల్కు సమావాతి వల్ అర్జ్ ఒమా ఫీహిన్ వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్. ఆకాశాలపైనను భూమిపైనను మరియు వాటిలోనున్న సమస్తం పైనను సామ్రాజ్యాధిపత్యం అల్లాహదే మరియు ఆయనే ప్రతిదీ చేయగల సమర్థుడు, అన్నిటిపై అధికారం గలవాడు. చూడండి, అల్లాహ్ అన్నిటిపైన అధికారం నాదే అంటున్నాడు. భారతీయ ముస్లింలపై దౌర్జన్యాలు జరుగుతున్నాయంటే అవి ఆర్ఎస్ఎస్ వారు లేదా ఇంకెవరు పెడుతున్నారా లేదా అల్లాహ్ పెడుతున్నాడా అనే ప్రశ్నకు ఖురాన్ ఇచ్చే సమాధానం ఏమిటంటే అల్లాహ్ తరపునే అనేదే వస్తుంది. మనలో తప్పు పెట్టుకొని ఇంకెవరినో నిందించడం ఏమిటి? మనం తప్పుగా ప్రవర్తించాము కాబట్టి అల్లాహ్ దండనకు గురవుతున్నాం. అల్లాహ్ ప్రజల హృదయాలలో మన పట్ల వ్యతిరేకతను ఉసగొలుపుతున్నాడు, మనకు వ్యతిరేకంగా మాట్లాడిస్తున్నారు. ఈ విషయాలు నేను చెప్పడం లేదు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా చెబుతున్న హదీసుని కాస్త జాగ్రత్తగా గమనించండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు. అల్లాహ్ ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు జిబ్రైల్ని పిలిచి నేను ఫలానా వ్యక్తిని ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా ప్రేమించు అని ఆజ్ఞాపిస్తారు. అల్లాహ్ ఆజ్ఞ ప్రకారం జిబ్రైలు అతన్ని ప్రేమిస్తాడు. తరువాత జిబ్రైలు ఫలానా వ్యక్తికి అల్లాహ్ ప్రేమిస్తున్నారు, మీరు కూడా ప్రేమించండి అని సకల దైవదూతలకి ఆజ్ఞాపిస్తారు. అప్పుడు సకల దైవదూతలు అతన్ని ప్రేమించడం మొదలు పెడతారు. దీన్ని పరిణామంగా అతని పట్ల భూవాసుల హృదయాలలో ఆదరణ పెట్టడం జరుగుతుంది. దీనికి విరుద్ధంగా అల్లాహ్ ఒక వ్యక్తిని ద్వేషించినప్పుడు జిబ్రైల్ని పిలిచి నేను ఫలానా వ్యక్తిని ద్వేషిస్తున్నాను, నువ్వు కూడా ద్వేషించు అని ఆజ్ఞాపిస్తాడు. అల్లాహ్ ఆజ్ఞ ప్రకారంగా జిబ్రైలు అతన్ని ద్వేషిస్తాడు. తరువాత జిబ్రైలు అల్లాహ్ ఒక వ్యక్తిని ద్వేషిస్తున్నాడు, మీరందరూ అతన్ని ద్వేషించండి అని సకల దైవదూతలకి ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు సకల దైవదూతలు ఆ వ్యక్తిని ద్వేషించడం మొదలు పెడతారు. దీనికి పర్యవసానంగా అతని పట్ల భూవాసుల హృదయాలలో విద్వేషాన్ని పెట్టడం జరుగుతుంది అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఈ హదీసు ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏమనగా, అల్లాహ్ ఎవరిని ప్రేమిస్తాడో వారి పట్ల ప్రజల హృదయాలలో ఆదరణ పెడతాను అంటున్నాడు.
అంటే ప్రేమను పెడతాను అంటున్నాడు. అల్లాహ్ ఎవరిని ద్వేషిస్తున్నాడో వారి పట్ల ప్రజల హృదయాలలో విద్వేషాన్ని పెడతాను అని అల్లాహ్ స్వయంగా తెలుపుతున్నాడు అనే విషయాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలపడం జరిగింది. కాబట్టి మనం ఎవరిని నిందించకూడదు. ఇది మనం చేసిన తప్పుకి పర్యవసానంగా అల్లాహ్ ఆగ్రహానికి మనం గురైపోయాం. ఈ రకమైన ఖురాన్ హదీస్ హెచ్చరికలను ఏ ముస్లిం పండితుడు కానీ ఏ ఒక్క ముస్లిం ప్రబోధకుడు కానీ సామాన్య ప్రజలకు చెప్తున్నాడా అంటే ఎవరు కూడా చెప్పడం లేదు. ఎవరికి వారు సమర్థించుకోవడం తప్ప తమ తప్పులను సరిదిద్దుకునే పరిస్థితి లేదు. మరి పరిష్కార మార్గం ఏమిటి అంటే ముందుగా ముస్లింలు అల్లాహకు ఇష్టలుగా మారాలి. అల్లాహకు ఇష్టలుగా మారాలంటే ముస్లింలు తమ వ్యక్తిగత జీవితంలో నైతికతను పెంపొందించుకోవాలి. సామాజిక జీవనంలో మానవతా విలువలు కలిగి ఉండాలి. తద్వారా మాత్రమే అల్లాహకు ఇష్టలుగా మారే అవకాశం ఉంది. ముస్లింలపై ఆపద వచ్చినప్పుడు వాటి నుండి బయటపడడానికి చేసే ప్రయత్నాలు రెండు రకాలు. ఒకటి భౌతిక ప్రయత్నం, రెండు ధార్మిక ప్రయత్నం. భౌతిక ప్రయత్నంలో అల్లాహ్ సహాయం లభించదు. గతంలో షాబాను, బాబ్రీ మస్జిద్, N R C, C A A and triple తలాక్ వంటి విఫల విషయంలో రోడ్డుపై వచ్చి ఆందోళనలు, నిరసనలు తెలిపి బీజేపీకి పూర్తి మెజారిటీ తెచ్చిపెట్టాం. ఇప్పుడు కూడా తిరిగి జరిగేది అదే. ముస్లింలు రాస్తారోకోలు, నిరసనలు తెలిపి రోడ్డుపై వచ్చి తమ వ్యతిరేకతను తెలిపినట్లయితే ఈసారి దేశంలో బీజేపీ పూర్తి మెజారిటీతో రావడానికి సహాయపడిన వారు అవుతాము. అబ్కీ బార్ చార్సో పార్ చేసి పెట్టిన వారు అవుతాము. రెండవ ప్రయత్నం ధార్మిక ప్రయత్నం. ఈ ధార్మిక ప్రయత్నంలో అల్లాహ్ సహాయం ఉంటుంది. సహనం వహించి దేవుడిపై భారం పెట్టి పరిస్థితుల్ని పూర్తిగా అల్లాహ్కు ఆపాదించినట్లయితే పరిణామాలు అల్లాహ్ సరిచేస్తాడు. అల్లాహ్ అత్యంత శక్తివంతుడు, అన్నిటిపై అధికారం కలవాడు. జై హింద్.